అదే ఇప్పుడు P four గురించి చర్చించుకుంటున్నాము. ఈ P four విధానంలో మెడికల్ క్యాంప్స్ నిర్వహించాలని మన ఎమ్మెల్యే గారు మరియు ఎన్ఆర్ఐ సంబంధించినటువంటి ఆరిఫ్ అన్న గారు కోరగా ఫాతిమా కాలేజ్ వాళ్ళు P four విధానంలో పన్నెండు చోట్ల పన్నెండు చోట్ల కండక్ట్ చేస్తామని చెప్పారు. దాంట్లో మొట్టమొదటిగా ఇక్కడ మన నలభై ఐదు డివిజన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ P four విధానంలో మన శివారెడ్డి అన్న గారి పాత్ర కూడా చాలా ఉంది. యాక్చువల్గా ఎవరైనా మెడికల్ క్యాంప్స్ పెట్టాలంటే పెట్టుకోకుండా ఆడొక చాట అని ఏదో బిల్డింగ్ చూపిస్తారు. అట్లా కాదు, శివారెడ్డి అన్న దగ్గరుండి ఇంత స్టేజ్ అంతా మొత్తం ఎక్స్పెండిచర్ అంతా భరిస్తూ, ఇదంతా చూడండి మీరు చూడొచ్చు, ఇదంతా దీన్ని భరిస్తూ వచ్చిన వాళ్ళకి కూడా రేపు స్నాక్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇవన్నీ అరేంజ్ చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషం అన్న, మీరు Me personal డబ్బు పెట్టి అంటే ఈ P ఫోర్లో పార్టిసిపేషన్ పార్ట్నర్షిప్ కాబట్టి మీ వంతు కూడా మీరు కూడా చేస్తున్నారు.
Thank you.
ఈ రోజు చేసినటువంటి ఫార్టీ ఎయిట్ డివిజన్లో చేస్తున్నటువంటి ఈ మెడికల్ క్యాంపు ఈ ఒక్క డివిజన్ సంబంధించిందే కాదు అన్న, forty eight, forty seven, forty six, forty ఈ నాలుగు డివిజన్లకు సంబంధించి ఈరోజు ఇక్కడ చేయడం అనేది చాలా సంతోషం అవుతుంది.
Forty seven, forty six, forty.
ముఖ్యంగా మనసులో ఉండాల సర్వీస్ చేయాలని. ఇప్పుడు ప్రభుత్వం కూడా అందరి పాట ఈ P four విధానం పెట్టింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా అన్న బాధ్యతగా ఈరోజు అందరూ స్పందిస్తున్నారు. మన సీసీ కెమెరాల విషయం కూడా అంతే. P four విధానం పెడితే పబ్లిక్ పార్టిసిపేషన్ ఉంటుంది, ప్రైవేట్ పార్టిసిపేషన్ ఉంటుంది, ఇది అందరి కలయికతో ఏదైనా సక్సెస్ అవుతుంది. మెడికల్ కాలేజ్ విషయం కూడా అంతే. P four విధానం పెడితే ఏమైతుందంటే మెరుగైన వసతులు కల్పించవచ్చు, మెరుగైన వైద్యం అందించేదానికి కూడా దీంట్లో ఆస్కారం ఉంటుంది. అది గ్రహించిన వాళ్ళు అవివేకులు ఏమంటే మాట్లాడుతున్నారు, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లే. ఆ P four విధానం ఉంది కాబట్టి ఈరోజు మన ఎదురుగా ఆరిఫ్ అన్న నిలబడి ఉన్నాడు, శివారెడ్డి అన్న నిలబడి ఉన్నాడు, నేను నిలబడి ఉండా. ఈ P four విధానం వల్ల ఈరోజు మెడికల్ క్యాంప్ కూడా జరుగుతుంది. రేపు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. శివారెడ్డిని కూడా అడుగుతాను, అన్నగారు ఏమేమి ఏర్పాట్లు చేశారు, కొన్ని ఆటోస్ కూడా పెట్టి తిప్పుతున్నారు, ఈ అవేర్నెస్ అయ్యి ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ కావాలని. అన్న మీరు చెప్పండి, ఎంతమంది డాక్టర్లు వస్తుందన్న రేపు కిమ్స్ నుండి?
P four విధానంలో భాగంగా ఈరోజు మన Fatima college institute of nursing వాళ్ళు, మనకు చాలా పెద్ద మెడికల్ కాలేజ్ వాళ్ళు చాలా పెద్ద ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు ఇక్కడ.
Medical college medical college.
అందులో భాగంగా అక్కడ నుంచి ముప్పై మంది డాక్టర్లు వస్తున్నారు, వాళ్ళ స్టాఫ్ వస్తున్నారు, వాళ్ళందరికీ కూడా చాలా బాగా చూసుకుంటాము. అదేవిధంగా ఈరోజు మన